ఆడపిల్లలపై అఘాయిత్యాలను, ఆడపిల్లలపై అఘాయిత్యాలను, ఆడపిల్లలపై అఘాయిత్యాలను, ఆడపిల్లలపై అఘాయిత్యాలను, అత్యాచారాన్ని, మహిళలపై అత్యాచారాన్ని.
పసిపిల్లలపై జరుగుతున్నటువంటి అమానుష ఘటనలను, పసిపిల్లలపై జరుగుతున్నటువంటి అమానుష ఘటనలను, పసిపిల్లలపై జరుగుతున్నటువంటి అమానుష ఘటనలను, పసిపిల్లలపై జరుగుతున్నటువంటి అమానుష ఘటనలను, పసిపిల్లలపై జరుగుతున్నటువంటి అమానుష ఘటనలను. We want, we want, we want, we want, we want.
ఆడపిల్లలపై అఘాయిత్యాలను, ఆడపిల్లలపై అఘాయిత్యాలను, ఆడపిల్లలపై అఘాయిత్యాలను, లైంగిక దాడికి ప్రయత్నించే వ్యక్తిని, లైంగిక దాడికి ప్రయత్నించే వ్యక్తిని, లైంగిక దాడికి ప్రయత్నించే వ్యక్తిని.
ఖండించాలి, కఠినంగా శిక్షించాలి, కఠినంగా
We want justice, we want justice, we want justice, we want justice. ఆడపిల్లలపై అఘాయిత్యాలను, ఆడపిల్లలపై అఘాయిత్యాలను, ఆడపిల్లలపై అఘాయిత్యాలను.
పసిపిల్ల.
నమస్తే అండి. నా పేరు Sirisha. Human Rights Council for India Women Court Telangana state vice ప్రెసిడెంట్ని నేను. నిన్న సారపాకలో నిన్న సాయంత్రం 3 ఏళ్ల చిన్నారిపై జరిగిన అఘాయిత్యానికి నిరసనగా ఈరోజు Human Rights Council for India Women Court తరపున మేము ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి చిన్నపిల్లల హక్కులకు భంగం కలిగించే విధంగా చిన్న పెద్ద మా ముసలి ముతకాని తేడా లేకుండా పాశవికంగా ప్రవర్తించే వారిపై, కామాంధులపై కఠినమైన శిక్షలు పడాలని కోరుకుంటూ హ్యూమన్ రైట్స్ తరపున ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. Thanks అండి.
నమస్తే అండి, నా పేరు నరేందర్. భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా హెచ్ఆర్సీఏ తరపున వర్క్ చేస్తున్నాము. ఇటీవల భద్రాచలంలో జరుగుతున్నటువంటి సంఘటనలను చూస్తే, మొన్న ఇటీవల చూసినటువంటి చైతన్య విషయంలో కానీ, నిన్న జరిగిన పసిపిల్లలపై జరుగుతున్నటువంటి అమానుష ఘటనల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఈ ర్యాలీ మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాము. ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని పోలీసుల ద్వారాగా నిందితులను కఠినంగా శిక్షించి ఒక ఫాస్ట్ ట్రాక్ ద్వారాగా వాళ్ళ నిందితులకు వెంటనే శిక్ష పడేలా చేయాలని మీ మహిళా సంఘం ఆధ్వర్యంలో, హెచ్ఆర్సీ ఆధ్వర్యంలో కోరుకుంటున్నాం.